జిల్లాలో పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే నిరుద్యోగ అభ్యర్థులకు జిల్లా యంత్రాంగం శుభవార్త చెప్పింది. గ్రూప్ 1, గ్రూప్ 2 పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థులకు ఒంగోలులో ఉచిత కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేశారు. కలెక్టర్ దినేష్ కుమార్ ఆదేశాల మేరకు చంద్రశేఖర్ ఎడ్యుకేషన్ సొసైటీ ఒంగోలు హౌసింగ్ బోర్డులోని డిఏ ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ ఆవరణలో ఉచిత కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేశారు. ఈ కోచింగ్ సెంటర్లో ఇప్పటి వరకు 60 మంది అభ్యర్థులు తమ పేర్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ప్రస్తుత బ్యాచ్కి సంబంధించి 120 మంది అభ్యర్థులకు అవకాశం కల్పించనున్నట్లు సొసైటీ నిర్వాహకులు చంద్రశేఖర్ తెలిపారు. అనుభవజ్ఞులైన ఫ్యాకల్టీచే ఉచితంగా కోచింగ్ ఇవ్వనున్నట్లు చెప్పారు. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అభ్యర్థులకు కోచింగ్ ఇస్తామని అన్నారు. సబ్జెక్టు మెటీరియల్ అందించడంతో పాటు క్రమం తప్పకుండా గ్రాండ్ టెస్టులు నిర్వహించి ఎక్కువ మంది అభ్యర్థులు ఉద్యోగాలు సాధించడమే లక్ష్యంగా ముందుకు సాగనున్నట్లు చంద్రశేఖర్ తెలిపారు. కార్యక్రమంలో ఒంగోలు ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ ప్రిన్సిపాల్ శివప్రసాద్, జిల్లా ఉపాధి అధికారి భరద్వాజ్, స్టెప్ మేనేజర్ శ్రీమన్నారాయణ పాల్గొన్నారు.
డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ గారి సహకారంతో ఈ రోజున మా కాలేజీలో గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2 సర్వీసెస్ కోసం కోచింగ్ సెంటర్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కోచింగ్ సెంటర్కి అంతా కూడా వచ్చేటువంటి పిల్లలందరికీ కూడా అన్నీ కూడా ఫ్రీగానే ఇవ్వటం జరుగుతుంది. కోచింగ్ మెటీరియల్ అయితే ఏమి, ఇన్స్ట్రక్షన్స్ అయితే ఏమి, అలాగే రిమైనింగ్ ఏమన్నా డ్రింకింగ్ వాటర్ అవన్నీ కూడా ఫ్రీగానే ఇవ్వటం జరుగుతుంది. వీళ్ళు మన డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి, ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి డిగ్రీ అండ్ పీజీ కంప్లీట్ చేసినటువంటి యువకులు ఎవరైతే గ్రూప్ 1, గ్రూప్ 2 సర్వీసెస్ మీద ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. డిస్ట్రిక్ట్కి ఈసారి ఈ కోచింగ్ సెంటర్ నుంచి మంచి క్యాండిడేట్స్ సెలెక్ట్ అయ్యి మన డిస్ట్రిక్ట్కి, మా కాలేజీకి మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నాము. ఇటువంటి మంచి ప్రోగ్రాము మా కాలేజీలో కండక్ట్ చేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you.
మన ప్రకాశం జిల్లాలో గవర్నమెంట్ డిగ్రీ డిఏ పాలిటెక్నిక్ కాలేజ్లో గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2కి సంబంధించినట్టు కోచింగ్ సెంటర్ ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి నిర్వహిస్తున్న వాళ్ళు చంద్రశేఖర్ ఎడ్యుకేషన్ సొసైటీస్, చంద్రశేఖర్ గారు ఆర్గనైజేషన్ తరఫున చేస్తున్నారు. దీన్ని మన కలెక్టర్ గారి ప్రోత్సాహంతో మన పాలిటెక్నిక్ కాలేజీకి ప్రిన్సిపల్ గారిని కలవడంతో వాళ్ళు స్పేస్ ప్రొవైడ్ చేశారు. అలాగే చిన్న చిన్న ఫెసిలిటీస్ అన్ని ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. And Chandrasekhar education societies through free coaching as well as material and basic amenities అనేది ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. సో ఈ అవకాశాన్ని అందరూ వాడుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికీ ఒక 60 మంది దాకా పూల్ అయ్యేది చెప్తున్నారు. ఇక్కడ నుంచి కూడా ఇంకా ఎక్స్పాండ్ అవుతుంది. ఈజీగా 120 మెంబర్స్ వరకు అకామిడేట్ చేయడానికి మన దగ్గర స్పేస్ ఉంది, యాజ్ వెల్ యాజ్ ఫండ్స్ ఉన్నాయని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ ఇంట్లో ఎవరైతే చిన్న చిన్న ఇబ్బందులతో ఫీజు కోసం కష్టపడుతూ ఉంటారో వీటన్నిటికీ ఇది ఒక స్వస్తిలాగా అనుకోవాలన్నమాట. ఏంటంటే ఇది ఒక ఆపర్చునిటీ మనకి. ఈ ఆపర్చునిటీ తీసుకొని మన కోచింగ్కి వచ్చి అండ్ బేసిక్స్ బాగా డెవలప్ చేసుకొని నెక్స్ట్ మీ కాంపిటీషన్ ఏదైతే ఉందో గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ కుదిరితే యూపీఎస్సీ కానీ క్రాక్ చేయడానికి ఇది బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. మీకు ఇది ఒక మెట్టులాగా బాగా ప్రోత్సాహంగా ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని కోరుకుంటున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చిన మన ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు ఏఎస్ దినేష్ కుమార్ గారిని నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
And గ్రూప్ 1కి అలాగే గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతూ ఉంటాను. ఈ ఈ ట్రైనింగ్ ఇక్కడ కోచింగ్ సెంటర్ పెడుతున్నారని చెప్పి ఇక్కడ రావటం జరిగింది. అలాగే డిస్టిక్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ గారు, అలాగే స్టెప్ మేనేజర్ గారు, అలాగే గవర్నమెంట్ ప్రిన్సిపల్ గారు చాలా మంచి సజెషన్లు ఇవ్వటం జరిగింది. వారు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో, వారు ఇచ్చినటువంటి గైడెన్స్తో మేము కూడా మా జీవితానికి కూడా ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాం సార్.
మీ డిగ్రీ ఎప్పుడైపోయింది ఇది?
నాది డిగ్రీ 2006 సార్.
6లో అయింది.
6.
6 అయిన తర్వాత మీరు ఏమైనా రాశారా? ఎగ్జామ్స్ రాశారా?
నేను పీజీ చేశాను.
పీజీ చేశారు. పీజీ చేసిన తర్వాత కాంపిటేటివ్ రాశారా?
రాశాను ఒకసారి గ్రూప్ 2 రాశాను సార్. అలాగే గ్రూప్ 4 కూడా రాశాను.
గ్రూప్ 4 రాశారు.
రాలేదు, ప్రయత్నం చేస్తూనే ఉన్నాను సార్.
ప్రయత్నం చేస్తున్నారు. ఈసారి ఎలా ఉండిద్ది అనుకుంటున్నారు మీరు ఇది?
ప్రయత్నం ఇది కొంచెం ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను సార్.
అంటే నీ లైఫ్కి టర్న్ ఇవ్వచ్చు అంటారా?
టర్నింగ్ వచ్చు సార్.
మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్లస్ డిఈఓ భరత్ బాస్ గారు సార్ ఆధ్వర్యంలో మన పాలిటెక్నికల్ గారు వెన్యూ ఇవ్వడం వల్ల మేము ఇక్కడ కాంటాక్ట్ చేస్తున్నాం సార్. దీన్ని మీరు గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ అలాగే ఎస్ఎస్సి కానీ ఫ్రీగా ట్రైనింగ్ తీసుకొని మీ యొక్క లక్ష్యాలు టార్గెట్లు ఏదైతే ఉన్నాయో అవి పూర్తి చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం సార్. ఇది ఏంటి అని అంటే కొంచెము పిల్లలకి, పేద పిల్లలకి ఉపయోగపడుతుంది. బయట 30,000, 40,000, 50,000 కోచింగ్ అంటున్నారు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై అట్లా. సో అలా కాకుండా మంచి ఫ్యాకల్టీతో ఆర్సీ రెడ్డి కానీ హైదరాబాద్ ఫ్యాకల్టీతో కానీ మేము ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేపిస్తున్నాము. నిరుద్యోగులు ఎవరైనా ఉన్నా కానీ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం సార్.
ఎంతమందికి ఇస్తున్నారు సార్ ట్రైనింగ్? అంటే ఎంతమంది అనుకున్నారు?
సో మినిమం మేము టార్గెట్ సార్ వాళ్ళని 100 నెంబర్స్ తీసుకున్నాం సార్. తర్వాత ఫుల్ అయ్యే దాన్ని బట్టి మేము స్టెప్ బై స్టెప్ ఇప్పుడైతే 60 మంది దాకా రిజిస్ట్రేషన్ అయినారు సార్.
క్లాసెస్ ఎలా జరుగుతాయి సార్?
క్లాసెస్ అనేది రెగ్యులర్గా మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5 వరకు నడుస్తాయి సార్. ఆ టైం బట్టి 1 అవర్ లంచ్ ఉంటుంది. లంచ్ కూడా ఇక్కడే మేము వచ్చిన వాళ్ళకి ప్రొవైడ్ చేస్తున్నాం సార్.